హలో అండి, welcome to chenchaiahvlogs. ఈరోజు నవరాత్రుల్లో భాగంగా 5వ రోజు అమ్మవారిది మహాలక్ష్మీదేవి అవతారము. వెళ్తూ మనం అమ్మవారిని దర్శనం చేసుకుందాము. అమ్మవారి దయ వల్ల మీకు అందరూ ఆయుధారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. అలాగే మన లిఫ్ట్ దగ్గరకు వచ్చేసాము. లిఫ్ట్ అయితే జీరోలో ఉంది. చూద్దాం ఎంత టైం పడుతుందో. వచ్చేదానికి చాలా టైం పడుతుంది అనుకుంటున్నాను. లిఫ్ట్ అయితే వచ్చేసింది. రండి బాను జోసి. ఆ పిల్లలు ప్రతి ఫ్లోర్లో స్టాప్ చేశారండి. ఇది వెళ్ళే కానీ కనీసం 10-15 నిమిషాలు పట్టేటట్టుంది. వచ్చేసిందండి, బైక్లో ఎక్కేసాము. ఇంకా చలో రెడీ అయ్యి వెళ్ళిపోదాం స్పీడ్గా. రెడీగా ఉన్నావా దేవుణ్ణి చూసేదానికి జోసి బాను? వచ్చేయడం అంటే జరిగింది. చూద్దాం అమ్మవారు ఇవాళ ఎలా ఉన్నారు. డెకరేషన్ మాత్రం అలాగే ఉంది, ఎందుకంటే ప్లాస్టిక్తో చేసిన డెకరేషన్ కదా, అందువల్ల సూపర్గా ఉందన్నమాట. ఎప్పటిలాగానే మనం అమ్మవారికి ఇక్కడ దర్శనం పెట్టుకొని దండం పెట్టుకొని లోపలికి వెళ్దాం. అలాగే మనం లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే చూసుకోవచ్చు అమ్మవారు మహాలక్ష్మి అవతారం సూపర్గా ఉందన్నమాట. మహాలక్ష్మి అవతారం, మహాలక్ష్మి అవతారం కదా, లక్ష్మి గారికి ఎవరో ఆయన ఇస్తున్నారు అమ్మవారి దగ్గర. అమ్మవారు అయితే ఇవాళ చాలా అందంగా ఉన్నారు, ఎందుకంటే మహాలక్ష్మి అవతారం కాబట్టి సౌభాగ్యం కోసం అందరూ అమ్మవారిని ప్రే చేసుకుంటారు. పైన డెకరేషన్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగా నీట్గా అలంకరించున్నారు డెకరేషన్ సూపర్గా. మొత్తం ప్లాస్టిక్ పూలతో డెకరేషన్ అయితే సూపర్గా ఉంది. అలాగే మీరు టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో చూసుకోవచ్చు, ఎవరన్నా ఏమన్నా పూలు, టెంకాయలు, కర్పూరం, కడ్డీలు అవన్నీ అమ్మవారికి కావాలంటే ఇక్కడ తీసుకొని మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బయట అవుట్ సైడ్ వచ్చి వ్యూ ఇలా ఉంటుంది. మామూలుగా ఇది వచ్చి మెయిన్ రోడ్ అనమాట, 80 ఫీట్ రోడ్ ఉంటుంది, ఇది బిజీ రోడ్డు. ప్రసాదం కూడా ఇచ్చారు, పెరుగన్నం ఇచ్చారనమాట. అలాగే లక్ష్మి గారికి వేరే వాళ్ళు వాయనం లాగా ఇచ్చారు, గాజులు, లెమను, నీంబు, అరటిపండు కూడా ఇచ్చారనమాట, పసుపు కుంకాలలాగా. అమ్మవారిది మహాలక్ష్మి అవతారం కాబట్టి సౌభాగ్యం కోసం అందరూ పసుపు కుంకాలు, గాజులు అవన్నీ ఇస్తారండి. అయితే చాలా బాగా జరిగిందండి. సో మనం ఇవాళ 5వ రోజు మహాలక్ష్మి అవతారము. అందరి సౌభాగ్యాలు బాగుండాలని, అందరూ ఆయుధారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో గడుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా పిల్లలు చూడండి, వెళ్ళిపో కొట్టేశాడు మా అబ్బాయి. ఆ అబ్బాయికి దసరా సెలవుల్లో ఏం అర్థం కావట్లేదండి. చూసుకోవచ్చు, మా చిన్న అబ్బాయి కూడా అరటిపండు తింటా బాగా ఆడుకుంటా సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. దసరా ఫుల్ జాలీలో ఉన్నారు. ఓకే అండి, తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ chenchaiahvlogs signing. Bye bye.